భారతదేశ మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి సోమవారం గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వర్రావు పార్టీ శ్రేణులతో కలిసి నెహ్రూ పటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు ఈశ్వర్రావు మాట్లాడుతూ దేశ అభివృద్ధికి బంగారు బాటలు వేసిన వ్యక్తి నెహ్రూ అని, నేటి ప్రధాని మోడీ హయాంలో దేశం సంక్షోభంలోకి నెట్టివేయబడిందని ఆందోళన వ్యక్తం చేశారు.
తండ్రి మోతీలాల్ నెహ్రూ ఒక్కడే కుమారుడు, గారాబంగా పెంచడం, అయినా కూడా స్వాతంత్రోద్యమం జైలుకెళ్ళి అనేక రకాలుగా కష్టపడి దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం కాకుండా తనకున్న యావదాస్తిని భారతదేశానికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇందిరాగాంధీ గారి తండ్రిగా, రాజీవ్ గాంధీ గారికి తాతగా, రాహుల్ గాంధీ గారు మునుమనమడుగా ఆ కుటుంబం చేసిన సేవలు ఈ దేశానికి మరువలేనివి. ఆ కుటుంబానికి అండగా ఉండమని చెప్పని ప్రజలను కోరుతూ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికల ద్వారా ఈ దేశాన్ని సమగ్రంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. వ్యవసాయం, వైద్యం, విద్య, పారిశ్రామికరణ, నిరుద్యోగ సమస్య, అనేక రకాల సమస్యలు పరిష్కారం చేస్తూ ఈ దేశ సమగ్రతను కాపాడుకుంటూ ప్రపంచ దేశాల్లో శాంతియుత వాతావరణం నెలకొని మనతో పాటు స్వాతంత్రం సిద్ధించిన దేశాలకి కావాల్సిన సహాయం అందిస్తూ అలీనోద్యమాన్ని ఓ దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలీనోద్యమం ప్రపంచ శాంతి కోసం చెప్పని అటు నాటో అమెరికా కూటమి కానీ, రష్యా కూటమి కమ్యూనిస్టులు కానీ వాళ్ళిద్దరి జోలికి పోకుండా ప్రపంచంలో శాంతియుత వాతావరణం నెలకొనడానికి వారంతటి వారు వాళ్ళ కాళ్ళ మీద ఆ దేశాన్ని నిలబడి వారు కూడా ప్రపంచంలో ఒక స్థాయికి రావడానికి అలీనోద్యమం ఎంతగానో తోడ్పడింది. అలీనోద్యమం ఆ రోజులో మార్షల్ టీటో గారు, నాజర్ గారు, నెహ్రూ గారు నాలుగు దేశాలు కలిసి ఆ రోజు ఏర్పాటు చేస్తే అది ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత 130 దేశాలని మన దేశంలో కూర్చోబెట్టి అలీనోద్యమాన్ని బలపరిచింది, బలోపేతం చేసింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ రోజు ఇరాన్ ఇరాక్ ఇద్దరు తగాదా ఉన్నా, యుద్ధం జరుగుతున్నా రాజుకి సద్దాం హుస్సేన్కి ఈ దేశంలో వచ్చేవరకు ఇద్దరు మరి అలీనోద్యమంలో పాల్గొని మరి శాంతియుత వాతావరణం కోసం ప్రయత్నం చేశారు. అదేవిధంగా భారత ఉపఖండంలో కూడా యుద్ధాలు రాకుండా సమస్యలు పరిష్కారం చేయడానికి శాంతియుత సమస్య కోసం చెప్పని మనం షార్క్ అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నాం. 7 దేశాలు కలిసి ఇందిరాగాంధీ నేతృత్వంలో భారతదేశం, బంగ్లాదేశు, లంక, అదే పాకిస్తాను, ఆ విధంగా నేపాలు, కాఠ్మండు అనేది ఈ దేశాలతో షార్క్ ఏర్పాటు చేసుకున్నాం. సమస్యలు వస్తే మనలో మనం పరిష్కారం చేసుకొని శాంతియుతంగా భారత ఉపఖండం ముందుకు పోవాలని చెప్పని కోరుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక పక్క మన దేశాభివృద్ధి సాధిస్తూ ప్రపంచ శాంతి కోసం ప్రపంచానికి ఆదర్శంగా నాయకత్వం వహించే దిశగా భారతదేశం పోతున్న విషయం మనం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజలకు అండగా ఉంటుందని మనం చేసుకుంటూ, ఇవాళ దేశం ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుంది. మోడీ అనేవాడు మరి పరిపాలకుడు కాడు, ఏదో సాధు సన్యాసులు కలిసి పోవాల్సిన వ్యక్తి. యాదృచ్ఛికంగా అతను ప్రైమ్ మినిస్టర్ కావటం జరిగిందే కానీ ఆర్థిక విధానాలు కానీ, దేశ ప్రజల సంక్షేమం కోసం కానీ, కామన్ మ్యాన్ కావాల్సిన మినిమం ప్రోగ్రాం కూడా ఇవ్వలేదు. ప్రతి మనిషికి కాంగ్రెస్ పార్టీ ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, వారు సౌకర్యవంతంగా ఉండటానికి కావాల్సిన అనేక రకాల వైద్యానికి హాస్పిటలు, మరియు విద్యకి పాఠశాలలు, కాలేజీలు, మరి మెడికల్ కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ అనేక రకాలుగా అనేక రంగాల్లో దేశాభివృద్ధి ఆ రోజుల్లో నెహ్రూ గారు తొలి ప్రధానమంత్రిగా వేసిన విషయం మనందరికీ తెలుసు. దాన్ని తిరోగమనం చేసిన కీర్తి ఇవాళ మన మోడీ గారికి, ఇటుపక్క మా జగన్మోహన్ రెడ్డికి వచ్చని చెప్పని మనం చేసుకుంటూ, ఇవాళ దేశంలో కులతత్వం ఒక పక్కన, రాష్ట్రాల్లో మతత్వం ఒక పక్కన, ప్రాంతీయతత్వం ఒక పక్కన, భాషాతత్వం పక్కన అనేక రకాలుగా మరి జరుగుతూ ఉన్నాయి.